హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మార్నింగ్ 5 o'clock అయితే మాకు ఫ్లైట్ అయితే ఉందన్నమాట. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము, ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అరౌండ్ 2 o'clock అవుతుంది. సో మాకు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 35 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. సో మా ఫ్లైట్ వచ్చేసి 5 o'clock అనమాట. సో ఇప్పుడు మేము చెన్నై airport లో అయితే వెళ్తున్నాం. సో ఇప్పుడు వెళ్తాం అనమాట, స్టార్ట్ అయిపోయి. అండ్ అలాగే మేము వెళ్ళేది వచ్చేసి అబుదాబి అనమాట. సో ఫ్లైట్ అనమాట 5 o'clockకి. సో అందుకే మేము 2 o'clockకే లెగిసి ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో మీకైతే ఫుల్ వీడియో తీసి మొత్తం ఎలా ఉంటుంది ఏంటనేది మ్యాక్సిమం మీకైతే చూపించిన ట్రై చేస్తాను. And thank you, bye. మేమైతే కార్లో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో స్టార్ట్ అయిన తర్వాత చూడొచ్చు, మార్నింగ్ చెన్నై అయితే రోడ్లు చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి రోడ్ స్ట్రీట్ కాబట్టి చాలా ఖాళీగా ఫ్రెష్గా ఉందన్నమాట. కొంచెం దూరం పోయిన తర్వాత కొంచెం వర్షం కూడా పడిందనమాట. సో బయట మెల్లగా చిన్న చిన్న చినుకులు అయితే వచ్చాయి. సో ఇంకేదైనా ఏముందిలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యానమాట. మా మామి అయితే మమ్మల్ని అయితే చాలా అంటే చాలా స్పీడ్గా అయితే డ్రైవ్ చేసుకుని తెచ్చారు, ఎందుకంటే ఫ్లైట్ టైం అయిపోతుందేమో అని చెప్పేసి ముందే. ఇంకా మా ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చేసి 35 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. సో 35 కిలోమీటర్స్ ఉంది కాబట్టి సో మేమైతే కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా కాసేపు పోయిన తర్వాత ఇంకా ట్రాఫిక్ అయితే చాలా ఉంది, మామూలుగా లేదు. చెన్నైలో మెట్రో వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో అందుకే ట్రాఫిక్ అయితే చాలా ఉంది. మేమైతే అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండిపోయాము, చాలా లేట్ అయిపోయింది అక్కడే.
అలాగే ట్రాఫిక్ వల్ల మేమైతే ఎయిర్పోర్ట్కి చేరుకున్నప్పటికీ 3:30 అయితే అయిపోయింది. మేము 2 o'clock start అయితే 3:30 అయిందనమాట. ఓన్లీ 30 కిలోమీటర్స్ ఎంత లేట్ అనమాట. ట్రాఫిక్ అంత ఉందనమాట. ఎట్టకేలకి ఏదోలాగా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకెక్కడ లేట్ అయిపోద్దో అని చెప్పేసి కొంచెం భయం భయంగానే ఉంది, కానీ ఏదోలాగా వచ్చేసాం ఎయిర్పోర్ట్కి అయితే. ఇదే ఎయిర్పోర్ట్ అనమాట, Chennai airport. అండ్ అలాగే మా మామయ్య వాళ్ళు అయితే మమ్మల్ని డ్రాప్ చేసేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మేము లోపలికైతే వచ్చేసాం అనమాట. ఇంకా వెయిట్ అయితే బ్యాగ్ చెకింగ్ అయితే చేసాం అనమాట. అక్కడ వచ్చేసి వెయిట్ అయితే ఎక్కువైందనమాట. మొత్తం లగేజ్ అంతా మళ్ళీ షిఫ్ట్ చేసి మళ్ళీ బ్యాగులు అయితే పెట్టేసి ఏదోలాగా సెట్ చేసాం అనమాట. అందరం చూడొచ్చు. ఇంకా ఎయిర్పోర్ట్లో వచ్చేసి ఇక్కడ ఏంటంటే 4 డిఫరెంట్ కంట్రీస్ ఒక టైమింగ్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట. సో చూడొచ్చు, న్యూఢిల్లీ, సిడ్నీ, న్యూయార్క్, లండన్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇమిగ్రేషన్ అనమాట. ఇమిగ్రేషన్ దగ్గర అయితే జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ అన్నిటికి కూడా మన ఆన్సర్స్ అయితే ఖచ్చితంగా చెప్పాలి, లేకపోతే వాళ్ళు వదలరు అనమాట. మ్యాక్సిమం అన్ని లాంగ్వేజెస్ వస్తాయన్నమాట. సో మేమైతే ఇంకా అవి క్లియర్ చేసేసి మేము బయటికి అయితే వచ్చేసాం అనమాట. సో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెక్యూరిటీ చెక్ అనమాట. మన బ్యాగ్లో ఏమైనా చికెన్ బ్యాగ్లో కానీ ఏమైనా ఉన్నాయా లేదా అనేది స్కాన్ చేసి చెక్ చేస్తారనమాట. ఇక్కడ వీడియో అయితే తీయకూడదని చెప్పారు, నేను ఏదోలాగా కొంచెం మీకు చూపించాలని చేస్తాను. ఇక్కడ వ్యాలెట్స్, రింగ్స్ ఇవన్నీ, నెక్స్ట్ బెల్ట్లు కానీ, mobile chargers, ear phones, mobiles అన్నీ కూడా బాక్స్లో పెట్టేయాలన్నమాట. సో బాక్స్లో పెట్టేస్తే అవి ఆటోమేటిక్గా అవి వెళ్ళిపోతాయి అనమాట. ఇగో మేము అందరూ అయితే బెల్ట్స్ అన్నీ తీసేసి బ్యాగ్లో పెట్టేస్తాం. ఇంకా అది కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా కిందకైతే వెళ్ళిపోయామన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే చెన్నై ఎయిర్పోర్ట్లో అయితే వస్తామన్నమాట. సో మార్నింగ్ కొంచెం లేట్ అయితే అయింది. సో మా మామయ్య అయితే ఇంకా చాలా స్పీడ్గా అయితే వచ్చారన్నమాట. సో కారు మీద తీసుకొచ్చారు. ఇంకా నాది వచ్చేసి లగేజ్ ఎక్కువైందని చెప్పేసి మళ్ళీ నేను చిన్న బ్యాగులు అయితే పెట్టుకున్నాను.
మా ఫ్లైట్ టైం వచ్చేసి 5 o'clock అని చెప్పారు. బట్ ఇక్కడ వచ్చి అంటే లోపలికి చెక్ ఇన్ అయిపోయిన తర్వాత మొత్తం మేమైతే పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే 5:30కి అని చెప్పారు. సో 5:30కి అన్నారు కాబట్టి ఇంకేం చేస్తాం తెలియక సో ఎయిర్పోర్ట్లోనే అక్కడక్కడ తిరుగుతూ కొంచెం ఎంజాయ్ చేస్తూ అలాగా చిన్న చిన్న ఫోటోలు అయితే తీసుకుంటున్నాం యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ అలాగేంటంటే మేము అక్కడ అబుదాబిలో దిగిన వెంటనే ఒక వీడియో అయితే నేను చేస్తాను. అండ్ అలాగే మేమేంటంటే కొంచెం లేట్ అయితే అయింది ఈరోజు, వచ్చినప్పుడు కొంచెం లేట్ అయింది, కానీ మాకు అన్నీ బాగానే జరిగాయి, పెద్దగా ఏం లేదు. ఒక్క లగేజ్ అయితే మేము కొంచెం ఎక్కువ అయింది అనమాట, లగేజ్ అనేది కొంచెం ఎక్కువైంది. But no problem, luggage ఎక్కువైనా సరే మేమేం చేసామంటే ఆటోమేటిక్గా మన చెక్ ఇన్ బ్యాగ్లో 10 kgs అని చెప్పారు. సో దాంట్లో నుంచి మళ్ళీ పెద్ద బ్యాగ్లో నుంచి చిన్న బ్యాగ్లో తీసుకొని మేమైతే పెట్టామన్నమాట అనమాట. సో మనకి వచ్చేసి ఫ్లైట్ వచ్చేసి 6 o'clock అనమాట. సో 5:30 అని చెప్పారు. సో గేట్ నెంబర్ వచ్చేసి 8. సో అందుకే మన ఇక్కడ మనం ఏ ఎయిర్పోర్ట్లో అయినా సరే ఇలా ఉంటుంది అనమాట. సో ఇలా చెక్ చేసుకోవచ్చు మనం, చూడవచ్చు. మన ఫ్లైట్ వచ్చేసి ఇదనమాట, ఎయిర్ అరేబియా. సో ఇది వచ్చేసి 6 o'clock Abu Dhabi అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే వెయిటింగ్లో ఉందన్నమాట. సో 6 o'clockకి, అందుకే మేమైతే చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం.
Ladies and gentlemen, this is pre-boarding announcement for passengers.
వెళ్ళరా, వెళ్ళవదా,
Are requested to be British Airways gate number 11B for a message.
వెళ్ళు వెళ్ళు. ఇగో మనం ఫ్లైట్ అక్కడే ఉంది కదరా. నువ్వు అరే నా వీడియోలో సగం నువ్వే పడతారా. ఇగో చందుగా అక్కడ ఉన్నాడు. ఇంకా కాసేపు కూర్చున్న తర్వాత తిరిగిన తర్వాత మాకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు.
ఇగో మన వాళ్ళందరూ పడతారులే.
ఇంకా చూడొచ్చు ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళడానికి ఎంత లైన్ ఉందో. సో ఎక్కడైనా సరే లైన్ అయితే తప్పట్లేదు అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే లైన్ అయితే ఉంటుంది. సో ఫ్లైట్ లోపలికి అయితే మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఫస్ట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ అనమాట మాది వచ్చేసి. ఇంకా చూడొచ్చు మన వాళ్ళు ఫేస్లో హ్యాపీనెస్, ఫ్లైట్ ఎక్కుతున్నాం అని చెప్పేసి. సో నేను చూడొచ్చు వెనకాల ఎంత పెద్ద లైన్ ఉందో ఇంకా కూడాను. ఇంకా నాకు వీడియో తీయండి నేను ఉన్నాను అని చెప్పడానికి అయితే ఫ్రెష్గా తీసాడనమాట వీడియో. ఇంకా మేమైతే డైరెక్ట్గా ఇంకా ఫ్లైట్ అయితే మాకు పక్కనే కనబడుతుంది. సో మేము వచ్చిన ఫ్లైట్ వచ్చి చాలా చిన్నదనమాట.
చేస్తున్నాను.
సో ఇదే ఆ ఫ్లైట్.
ఇంకా హెయిర్ హోస్టెస్ అమ్మాయి అయితే తెల్లగా మెరిసిపోతుంది, చైనా నుంచి వచ్చిందేమో. ఇంకా ఫ్లైట్లో అయితే ఎమర్జెన్సీ టైంలో ఏం చేయాలి అని చెప్పేసి మనోడైతే క్లాస్ స్టార్ట్ చేశాడనమాట. సో అన్నీ వినేసాం మేము కూడాను అలాగా. ఇంకా ఫ్లైట్ అయితే ఇంకా 7:30కి అయితే ఇంకా రన్నింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో చూడొచ్చు. ఇంకా మార్నింగ్ కదా, సో చెన్నైలో చూడొచ్చు మంచి ఎలా కనబడుతుందో. మార్నింగ్ ఫ్లైట్ కాబట్టి చూడొచ్చు చెన్నై సిటీ ఎలా ఉందో. ఇంకా ఫ్లైట్ టేకప్ అయిన కాసేపట్లోనే పైకి అయితే తీసుకెళ్ళిపోయాడు. సో చూడొచ్చు సన్ రైజ్ కూడా అప్పుడైంది. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా చూడొచ్చు పైన ఒక మంచు ప్లేస్లో అయితే మనం ఉన్నాము అన్నట్టుగా ఉందన్నమాట. సో నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చిందన్నమాట. సో అందుకే మేమైతే నీకు వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే మీరు చూస్తారు అని కూడా నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మాకు ఫ్లైట్ వచ్చేసి ఏంటంటే చెన్నై to అబుదాబి వచ్చేసి 4 hours 30 minutes journey అనమాట. ఇంకా ఫ్లైట్ వచ్చేసి 4 hours journey కదా అని చెప్పి నేనైతే కాసేపు పడుకున్నాను. పడుకొని లెగిసిన వెంటనే కింద అయితే డిసర్ట్స్ అయితే వస్తాయి అనమాట. సో అబుదాబి డిసర్ట్స్ చూడొచ్చు, మొత్తం ఇసుక ఇసుక మాత్రమే కనబడుతుంది కింద. అండ్ ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, ఇంకో వీడియో అయితే లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను పెట్టలేదు. ఇంకో వీడియో పెడతాను, అది చూస్తారని అనుకుంటున్నాను. Thank you.